Hi friends, welcome to my channel Sahu four one four. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ప్రతి ఒక్కరూ ఇష్టపడే స్పెషల్ స్నాక్ పూరితో పాటు చికెన్ వేపుడు చేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లో సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. దీన్నంతా మంచిగా మగ్గేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, దాంట్లో అంతా తేమ ఊరిపోయింది కదా. ఈ తేమంతా దగ్గర పడేదాకా మంచిగా వేంపుకుందాము. ఇప్పుడు దాంట్లో రుచికి సరిపడా కారం వేసేసుకొని అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ కాసేపు డ్రై అవ్వనిద్దాని. ఇప్పుడైతే puri కోసము ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసేసుకొని పూరీలు క్రిస్పీగా రావడానికి కొద్దిగా వేడి చేసిన ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా కలిపేలాగా మంచిగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మంచి మెత్తని ముద్దలాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా మెత్తటి ముద్దను తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చికెను ఎలా ఉందో చూద్దాం. ఇంకో పూర్తిగా డ్రై అయిపోయిందండి. చికెన్ వేపుడు చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చివరగా దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకుంటే కమ్మటి చికెన్ వేపుడు రెడీ అయిపోయిందండి. పూరీలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. దాంట్లోకి ఇలాంటి కమ్మటి చికెన్ వేపుడు ఉంటే ఇంకా చెప్పలేము. ఇగో పిండి అంతా ఇలా బాల్స్ లాగా తయారు చేసుకొని ఒక్కొక్క బాల్ని చపాతీ కర్రతోని పూరీల్లాగా గుండ్రగా ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు పూరీలను అయితే వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత పూరీలను ఒక్కొక్కటిగా మంచిగా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, పూర్తిగా ఫ్రై అయిపోయింది puri. తీసేసుకుందాని. మిగిలిన పూరీలన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. పూరీలన్నీ రెడీ అయిపోయాయండి. చూడండి, కమ్మటి చికెన్ వేపుడులో పూరీలు పూరీలు ఇలా వేపుల్లో పెట్టుకొని తింటే అసలు ఎంత బాగుంటాయో. చూడండి, పూరీలు అయితే చాలా బాగున్నాయండి. అసలు ఈ వేపుడైతే బొక్కలను కూడా మిగిల్చకుండా పరపరా నమలేస్తారు, అంత బాగుంది టేస్టు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.